జై శ్రీమన్నారాయణ. నేను మీ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు. అయితే మనకి ఈ శుక్రగ్రహము అంటే గ్రహాలు తొమ్మిది ఉంటాయి. ఈ తొమ్మిది గ్రహాలు, ఛాయాగ్రహాలు రెండు, పదకొండు గ్రహాల్లో ఒకటి శుక్రగ్రహం. ఇది చాలా ముఖ్యమైనటువంటి గ్రహం అన్నమాట. అంటే ఏ దానికి ఆ దానికి అన్ని కూడా ముఖ్యమైన గ్రహాలే ఉంటాయి. కొన్ని కొన్ని సందర్భాల్లో, కొన్ని కొన్ని కార్యక్రమాలకి, కొన్ని కొన్ని పరిహారాలకి, కొన్ని కొన్ని రకాలుగా ఆ శుభ శుభం చేసుకోవడానికి కానీ, వాళ్ళ వాళ్ళ పెళ్ళిళ్ళు చేసుకోవడానికి కానీ ఉపయోగించేటువంటిది శుభకార్యాలు ఎక్కువగా చేసేటువంటి గ్రహము కానివ్వండి, మనకి మంచి చేయాలన్నా కూడా గ్రహం ఏంటంటే శుక్రగ్రహం. ఈ శుక్రగ్రహం అనేది ఇప్పుడు మనకి డిసెంబర్ ఇరవై తొమ్మిదిన మనకి మకర రాశి నుంచి కుంభరాశికి మారిపోతుంది. ఈ కుంభరాశిలోకి రావడం వలన మనకి ఎప్పుడో ఎన్నాళ్ళ నుంచో ఎదురు చూసేటువంటి ఈ మకర రాశిలో నుంచి ఈ కుంభరాశికి ఈ యొక్క శుక్రగ్రహం రావడం అనేది ద్వాదశ రాశులు అన్నిటికి కూడా శుభం అశుభాలు రెండూ ఉంటాయి. అందులో మనకి ఏ రాశికి శుభం ఉంటుంది, ఏ రాశికి అశుభం ఉంటుంది, ఏ రాశికి మిశ్రమ ఫలితాలు ఉంటాయి అనేది మనం తెలుసుకోవచ్చు. అసలు ముఖ్యంగా ఈ శుక్రగ్రహం అనేది చాలా గొప్పదనమాట. ఎందుకంటే మానవ జీవన ఆ మానవ జీవనానికి శుక్రగ్రహం అనేది చాలా ఉన్నతమైనటువంటి స్థానం, ఉన్నతమైనటువంటి పరిస్థితి, ఉన్నతమైనటువంటి డిగ్రీస్లో గనక ఈ శుక్రగ్రహం ఉన్నట్లయితే వాళ్ళకి అందరికీ కూడా అష్ట ఐశ్వర్యాలు కూడా కలిగేందుకు ఆస్కారం ఉంటుంది. నైట్ నైట్ లాటరీ టికెట్ తగిలినట్ట అంత విధిగా కూడా ఈ యొక్క శుక్రగ్రహం అనేది ఉంటుంది. కావున ఈ శుక్రగ్రహ ఫలితాలు, ఆ ప్రతిఫలితాలు ఎలా ఉంటాయి అనేది మరి ఇప్పుడు రాసుల వారిగా చూద్దాం. అయితే మనకిప్పుడు వృషభ రాశి, ఈ వృషభ రాశి వాళ్ళకి మనకి ఏదైతే శుక్రుడు ఉన్నాడో, ఈ Venus శుక్ర భగవానుడు ఉన్నాడో, ఈ శుక్రగ్రహం అనేది మనకి మకర రాశి నుంచి కుంభరాశికి మారడం అనేది జరుగుతుంది. కాబట్టి ఆ ఒక ప్రతిఫలాలు ఫలాలు ఎలా ఉంటాయి అనేది మనం చూసినట్లయితే కనుక ఈ యొక్క వృషభ రాశి వాళ్ళకి అదృష్టం అని చెప్పుకోవచ్చు. ఎంతవరకు అదృష్టం అంటే ఈ ఎడ్యుకేషన్ సంబంధించి ఏదైతే ఉందో, ఏదైనా లవ్ సంబంధించి ఏదైతే ఉందో, వృషభ రాశి వాళ్ళకి ఎప్పుడైనా లవ్ చేసి ఉంటే కనుక, ఇప్పుడు ఆల్రెడీ లవ్లో ఉంటే కనుక, కొత్తగా అయితే చేయకండి. ఆల్రెడీ ఎవరైనా లవ్లో ఉంటే కనుక, అంటే శుక్రుడు మారుతున్నారు కదా, అందులోనే సురేష్ బాబు గారు గురువు గారు కూడా చెప్పారు, ఇంకా నేను లవ్ చేసుకుంటే బాగుంటుందేమో అని చెప్పేసి ప్రయత్నాలు చేయొద్దు. వృషభ రాశి వాళ్ళు ఆల్రెడీ మీకు ఏమైనా లవ్ ఉంటే ఆ లవ్ను కనుక సక్సెస్ చేసుకునే విధంగా ఉంటుంది. కాబట్టి ఇంట్లో వాళ్ళని ఒప్పించి చేసుకునే పని కనుక వృషభ రాశి వాళ్ళకి అదృష్టం వస్తుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఎన్ని రోజుల నుంచి వెయిట్ చేస్తున్నటువంటి శుక్రగ్రహం అనేది ఇప్పుడు మకర రాశిలో నుంచి కుంభరాశిలోకి రావడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క శుక్రగ్రహం కుంభరాశిలో రావడం వలన, కుంభరాశిలోకి మారడం వలన ఈ యొక్క మిథున ఈ యొక్క వృషభ రాశి వాళ్ళకి ఎక్కడ అయినా బంగ అంటే ఆ మట్టి పట్టుకున్నా కూడా బంగారం అవుతుంది అనేటువంటి సామెత ఏదైతే ఉందో ఇది నిజమా అని చెప్పొచ్చు. ఎందుకంటే శుక్ర భగవానుడు ఎవరైతే ఉన్నారో ఈ శుక్ర భగవానుడు ఈ ఒక వృషభ రాశి వాళ్ళకి అదృ అదృష్టాన్ని ఇచ్చేటువంటి గ్రహం అన్నమాట. ఏ గ్రహము ఏ స్థాయిలో ఉన్నా, ఏ గ్రహము శోభ ఎట్లా ఉన్నా కూడా, అంటే కొన్ని అశుభ గ్రహాలు శుభగ్రహాలు కూడా ఉంటాయన్నమాట. అందులోనూ ఈ యొక్క వృషభ రాశి వాళ్ళకి అశుభ గ్రహాలు ఎన్ని ఉన్నప్పటికీ శుక్ర బలం అనేది కనుక ఉన్నట్లయితే పెళ్లిళ్ళకి సంబంధించినటువంటి విషయం ఏదున్నా కూడా అది కూడా బాగుంటుంది. కాబట్టి అందుకోసమే ఎవరైనా లవ్ చేసి ఉంటే గనక వాళ్ళందరూ కూడా అరేంజ్ మ్యారేజ్గా చేసుకొని చేసుకుంటే గనక వచ్చేటువంటి అమ్మాయి కావచ్చు, అబ్బాయి కావచ్చు, ఇంట్లో కలిసి వచ్చేదానికి ఆస్కారం ఎక్కువ కనిపిస్తూ ఉంది. అదే కనుక ఎవరైనా ఆరోగ్యరీత్యా సమస్యలున్నా, ఈ శుక్ర భగవానునికి సంబంధించినటువంటి ఆరోగ్యరీత్యా సమస్యలు అంటే స్టమక్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఎక్కువగా కనిపిస్తాయి. అలానే లివర్, కిడ్నీస్ సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ కూడా ఎక్కువ కనిపిస్తాయి. కాలేయం అంటే కాలేయానికి సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ కూడా ఎక్కువగా శుక్రుడికి సంబంధించి ఉంటాయి. కాబట్టి వాళ్ళు అందరికీ కూడాను ఈ యొక్క శుక్రగ్రహం శోభ వల్ల, ఈ శుక్రగ్రహం మారడం ద్వారా అందరికీ కూడా ఏదైతే వృషభ రాశి వాళ్ళు ఉంటారో ఈ వృషభ రాశి అందరికీ కూడాను బాగుండేందుకు ఆస్కారం ఉంటుంది. కాబట్టి అలాంటి రుగ్మతలతో, హెల్త్ ఇష్యూస్తో ఎవరైనా బాధపడే వాళ్ళు ఉంటే కూడా వాళ్ళందరికీ కూడా ఈ శుక్ర భగవాన్ యొక్క దృష్టి బాగుంటుంది. కాబట్టి ఆ మేర అందరికీ బాగుంటుంది. అందులోనూ ఈ యొక్క వృషభ రాశి వాళ్ళకి మరింత మంచిగా ఉండేందుకు ఆస్కారం ఎక్కువ ఉంటుంది. కాబట్టి ఈ మేర అందరూ ప్రయత్నం చేసేసి అందరూ బాగుండాలని నేను కోరుకుంటా ఉన్నాను. అయితే ఈ ద్వాదశ రాశులన్నింటిలో కూడా శుక్రుడు గ్రహం అనేది చాలా గొప్పది. కాబట్టి ఆ శుక్రగ్రహానికి సంబంధించినటువంటి శుభదృష్టి అనేది మన మీద కూడా ఉండేందుకు, అలానే మనల్లో ఎవరికైనా పెళ్లిళ్ళు కాకపోయినా గ్రహాలతో సంబంధం లేకుండా, రాసులతో సంబంధం లేకుండా కూడా ఈ శుక్రగ్రహం అనేది చాలా గొప్ప విషయం. పెళ్లికి సంబంధించి, పిల్లలకు సంబంధించి ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్క హరస్కోప్ మీద, ప్రతి ఒక్క జాతకుడి మీద ఆ శుక్రగ్రహానికి సంబంధించినటువంటి లోపాలు, అలానే పాపాలు, అలానే ఆ శుక్రగ్రహానికి సంబంధించినటువంటి దోషాలు కూడా విముక్తి అయ్యేందుకు ఈ శుక్రగ్రహం మారుతుంది. కాబట్టి ఈ మారేటువంటి తరుణంలో గనక మనం డిసెంబర్ నుంచి జనవరి ఎండ్ వరకు కూడాను, లేకపోతే ఇంకా ఎప్పుడైనా మీకు కుదిరినప్పుడైనా సరే ఈ శుక్రగ్రహానికి సంబంధించినటువంటి దోషాలు ఉన్న వాళ్ళందరూ కూడా పిల్లలు పుట్టలేనటువంటి వాళ్ళు కానీ, పెళ్ళై ఎన్నో సంవత్సరాలు అయ్యేసి పిల్లలు లేనటువంటి గ్రహాల్లో ఉన్నటువంటి పరిస్థితులు ఉన్నా, ఎంతో ఏజ్ వచ్చేసి పెళ్ళిళ్ళు కాకపోయినా కూడా మీరందరూ కూడా ఆ శుక్రునికి సంబంధించినటువంటి జీడిపప్పు ఏదైతే మనకి కాజు అంటామో ఈ జీడిపప్పును గనక మనము దానం ఇచ్చినట్టయితే, లేదా శుక్రగ్రహం మీద గనక నవగ్రహాల మండపంలో శుక్రగ్రహం అని ఉంటది, ఆ శుక్రగ్రహం మీద ఒక కిలో పావు జీడిపప్పు తీసుకొని గనక మనం అక్కడ ఆ స్వామివారికి పోచినా కూడా, ఆ గ్రహం మీద సమర్పించినా, లేకపోతే నైవేద్యం పెట్టినా, లేదా అక్కడ ఏదైనా పంతులు గారు ఉంటే ఆ పంతులు గారికి దానం ఇచ్చినా కూడా మీకు మంచి జరిగేదానికి ఆస్కారం ఉంటుంది. మీకు పిల్లలు పుట్టేదానికి కూడా, పెళ్ళయ్యి పిల్లలు పుట్టిన వాళ్ళు ఎవరైనా ఉంటే, ఈ శుక్ర దోషంతో బాధపడుతున్న వాళ్ళు ఎవరైనా సరే ఈ శుక్రగ్రహానికి దానం గనక ఏదైతే మనం జీడిపప్పు దానం చేస్తామో ఈ జీడిపప్పు కానీ జీడి గుళ్ళు కానీ, అలానే ఈ జీడి గింజలు దానమైనా మనం చేసుకోవచ్చు. జీడి గింజలు అయితే మాత్రము ఇరవై ఒకటి మినిమం తీసుకొని దానం చేయాలి. జీడి గింజల కన్నా కూడా జీడిపప్పు దానం చేయడం ద్వారా వాళ్ళు తినేందుకు ఆస్కారం ఉంటుంది కాబట్టి మరీ ఎక్కువ ఫలితం మన మీద ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఈ జీడిపప్పు ఒక కిలో తగ్గకుండా బ్రాహ్మణత్వుడికి కానీ లేదా నవగ్రహాల్లో శుక్రగ్రహానికి కానీ సమర్పించినట్టయితే మనలో ఉన్నటువంటి ఆ గ్రహానికి సంబంధించినటువంటి అశుభ దృష్టి కూడా శుభ దృష్టి కూడా మలుచుకునే దానికి ఆస్కారం ఎక్కువగా ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ మేర ఈ యొక్క దానం చేసుకొని అందరూ కూడా సుఖశాంతులతో ఉండాలని నేను కోరుకుంటా ఉన్నాను. అయితే మనకి గ్రహాలన్నింటిలో గురుగ్రహం శుక్రగ్రహ శుక్రగ్రహం కాబట్టి ఆ శుక్రగ్రహం ఆ ఒక దృష్టి ఏదైతే శుభదృష్టి ఉండిద్దో ఆ శుభదృష్టి మన రాశి మీద మన మీద కూడా ఉండాలి. కాబట్టి మనకి ఏదైతే ఫలితం ఉండాలనుకుంటామో ఆ శుక్రగ్రహం ఒక అశుభ దృష్టి కూడా శుభదృష్టిగా మలుచుకునేందుకు చిన్న చిన్న పరిహారాలు చేసుకోవడం ద్వారా కూడా శుభదృష్టిగా మలుచుకోవచ్చు. ఆ ఒక నిమిత్తంగా పరిహార నిమిత్తంగా ఏంటంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి మీరు కుదిరినప్పుడు ఎప్పుడైనా బుధవారం కానీ మంగళవారం కానీ ఆదివారం కానీ మీకు దగ్గరలో ఉన్నటువంటి సుబ్రహ్మణ్య స్వామి ఆలయం ఉంటే కనుక అక్కడ పంచామృత అభిషేకం అనేది చేసుకోవడం వలన కూడా మీకు శుక్ర దృష్టి ఏదైతే ఉందో, కలత్ర దోషం ఏదైతే ఉందో ఇవన్నీ కూడా తొలగిపోయేందుకు ఆస్కారం ఎక్కువ ఉంటుంది. త్వరగా పెళ్లిళ్ళు అయ్యేదానికి కూడా ఆస్కారం ఎక్కువ కనిపిస్తుంది. కాబట్టి ఈ శుక్రగ్రహానికి సంబంధించినటువంటి కలత్ర దోషం అంటారు. ఇలాంటి దోషాలతో ఎవరైనా బాధపడుతున్నా, ఇలాంటి దోషాలతో ఎవరైనా ఇబ్బంది పడుతున్నా కూడా వీళ్ళందరూ కూడా సుబ్రహ్మణ్య స్వామి వారికి అభిషేకం చేసుకోవడం ద్వారా, అలానే చలిపిడి ప్రసాదం పెట్టడం ద్వారా కూడా మీకు శుభదృష్టి అనేది, శుభ ఫలితం అనేది కూడా మీకు వచ్చేదానికి ఎక్కువ ఆస్కారం ఉంది. కాబట్టి ఈ మేర ప్రయత్నం చేయండి. అందరూ అదృష్టవంతులు అవ్వాలని నేను కోరుకుంటా ఉన్నాను.